చామంతి పువ్వులు ఎక్కువ పువ్వులు పూయాలంటే, లేకపోతే సీజన్ అంతా కంప్లీట్గా పూస్తూనే ఉండాలంటే ఏం చేయాలంటే ఎక్కువగా మనం కోసుకుంటూ ఉండాలండి. పూసిన పువ్వులు ఒక రోజు 2 రోజులు ఎంజాయ్ చేసినాక తర్వాత మనం దేవుడికి కానీ డెకరేట్ చేసుకుంటానికి కానీ ఎక్కువ కోస్తూ ఉంటే మళ్ళీ కోసిన దగ్గర నుంచి ఎక్కువ చిగుర్లు, తర్వాత మొగ్గలు అవి వస్తాయి, కంటిన్యూస్ పూస్తూనే ఉంటాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ పూసిన పువ్వులు మెయింటైన్ చేయడానికి అవసరమైన ఎనర్జీ ఏదైతే ఉందో మనం కట్ చేసిన తర్వాత కొత్త కొత్త మొగ్గలు ఏవైతే ఉన్నాయో వాటికి డైవర్ట్ అవుతుంది. సో ఆ మొగ్గల క్వాలిటీ బెటర్గా ఉంటుంది అండ్ బాగా విచ్చుకుంటాయి అండ్ కొత్త మొగ్గలు రావటానికి కూడా ఎనర్జీ తీసుకుంటుంది అన్నమాట మొక్క. సో ఎక్కువగా మనం కట్ చేస్తూ ఉంటే ఇంకా బాగా పూస్తాయి. పోయిన పువ్వులు ఇలాగా ఎండిపోతాయి. సో ఇలాగ ఉంచేసామంటే మొక్క మొత్తం కింద వరకు ఎండిపోవటం జరుగుతుంది. ఇలాగా డెడ్ హెడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడి నుంచి కూడా మళ్ళీ కొత్త చిగుర్లు పూత అది స్టార్ట్ అవుతుంది.